శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో అరిసెలు తయారు చేసే విధానం ఈ వీడియోలో చూద్దామండి. ఇదిగోండి బియ్యం, 1 కేజీ బియ్యం. 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం. మనం పాకం పట్టుకోవడానికి ఒక గ్లాసు చూడండి, ఈ గ్లాసు వాటర్, 2 స్పూన్ల యాలకుల పొడి, నెయ్యి. మనం ఎంత సరిపోయినంత నెయ్యి వేసుకోవాలి. మనం నెయ్యి వేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, లేదంటే 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. నువ్వులు అరిసెలకు కావాలంటే నువ్వులు వేసుకోవాలి. నూనె ప్యాకెట్ వేపుకోవడానికి కళాయి. ఇవి ఏంటంటే మనం ఈ రోజు ఉదయం నానబెట్టుకొని మళ్ళీ నైట్కి ఒకసారి మళ్ళీ కడుక్కోవాలి. కడిగి మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ రేపు మార్నింగు 10 దాటిన తర్వాత మనం 12 లోపు మళ్ళీ నీట్గా కడిగేసి ఒక జల్లెడలో వడగట్టేసుకొని మనం ఇది మిల్లుకు పిండి ఆడించుకోవాలి. మిక్సీలోనైనా వేసుకోవచ్చు, లేదంటే మిల్లుకు ఆడించుకోవచ్చు. నేను మిల్లుకు ఇప్పుడు నేను నిన్న నానబెట్టుకున్నానండి. ఈ రోజు ఇదిగో నేను పిండి ఆడించుకొచ్చాను చూడండి. మీకు బియ్యము చూపించాను. గిన్నె పాకానికి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని పొయ్యి వెలిగించుకోవాలి. బెల్లము ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇదిగోండి వాటర్, ఇంకా బెల్లం వేసిన గిన్నెలో వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకున్న తర్వాత మనం వాటర్లో వేసుకొని పాకం వచ్చిందో లేదో చూసుకున్న తర్వాత అప్పుడు పిండి కలుపుకోవాలండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇదిగో చూడండి, ఇలాగ రావాలి. ఇదిగో ఇలాగ శబ్దం వస్తుంది కదా, ఈ శబ్దం వచ్చిందంటే మనకు పాకం అయినట్టు. ఈ పాకంలో మనం ఇప్పుడు పిండి వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం సరిపోయినంత పిండి కలుపుకోవాలి. చూడండి ఇలాగా. కానీ పిండి వేసినప్పుడు ఏంటంటే ఉండలు ఉండలు కూడా కలుపుతూ ఉండాలండి. బాగా కలుపుతుంటే మనకు వచ్చేస్తుంది. ఇలా అంతా కలుపుకోవాలి ఇలాగా. ఇంకా కొంచెం పడుతుంది లైట్గా. సరే, ఇదిగో చూడండి, ఇలాచి పౌడరు 1 స్పూను ఇందులోనే దీంట్లో కలుపుకోవాలి. నెయ్యి ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇదిగో నెయ్యి.
ఇలా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలిపేసుకొని దగ్గర ఇలా పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగా పాకం ఇలా చేసుకో కొంచెం కొంచెం మనం ఒక గిన్నెలో అలాగా పెట్టేసి మనం కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ ఇలా ఉండలు చేసుకొని, ఇదిగోండి ఇప్పుడు ఒక గిన్నె ఉంది కదండి, ఇది ఇలాంటి చక్కగా ఉన్న గిన్నె, ఏదైనా స్టీల్ గిన్నె పర్వాలేదు, ఏ గిన్నె అయినా పర్వాలేదు. ఇలాగా ఒక ప్లేట్ ఉన్న ప్లేట్ మీద కూడా నొక్కోవచ్చు. ఇది ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్ ఇలా కట్ చేసుకొని ఇదిగో దీని మీద ఇలా పెట్టేసుకొని ఈ పేపర్కి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇలా నొక్కేసుకోవాలి. ఇలాగ రౌండ్గా. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి. నువ్వులు కావాలనుకుంటే మనము నువ్వులు ఈ ఉండకి ఇలాగా అనుకొని ఇదిగోండి చూడండి, ఇలాగా ఇలా అనుకొని నువ్వులు అరిసెలు ఇలా చేసుకోవాలి. మామూలుగా అరిసెలు అంటే ఇలా చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా వేసుకొని ఆయిల్ కాయింది కదండి, ఒకటొకటి వేసుకోవాలి. మళ్ళీ అది అయ్యేలోపు మళ్ళీ ఒకటి ఇలా చేసి ఉంచేసుకుంటే మళ్ళీ రెండోసారి అలా వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఈ రంగులో వచ్చిన వరకు ఉంచేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు అరిసెలు వచ్చే ప్లేట్ మనకు దొరుకుతాయండి షాప్లో. ఇలా పెట్టేసుకుని ఒకసారి ఇలా వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇది నువ్వులయ్యి ఇలా చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఉండ ఇలా చుట్టుకున్నాం కదండి, ఈ చుట్టుకున్న దీనికి ఇదిగో చూడండి నువ్వులు ఇలాగా అనుకోవాలి. ఇలాగ అనుకొని ఈ ఆయిల్ కొంచెం పేపర్కి ఆయిల్ రాసుకొని ఇలా నొక్కోవాలి. మామూలుగా అంటే మనం అలా చేసుకోవచ్చు, నువ్వులు అంటే ఇలా చేసుకోవాలి. ఇలా ఇదైందన ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు ఇందాక అరిసేసాం కదండి, ఇవి ఏంటంటే మన మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి తెచ్చుకొని ఇవి లేవనుకుంటే కూడా రెండు గరిటెలు ఉంటే గరిటెతో అయినా చేసుకోవచ్చు. ఆ గరిటెలతో కూడా రావనుకుంటే రెండు ప్లేట్లు ఉంటాయి కదండి, అటుపక్క కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని మళ్ళీ ప్లేట్తోనే అలాగా చేసుకోవచ్చు మనం. ఇంకా నువ్వులు అరిసెలు కూడా చూడండి ఇలాగా ఇవేమో నువ్వులు వేయనివి ఈ అరిసెలు, ఇవి నువ్వులు వేసిన అరిసెలు. ఇవి నువ్వులు వేసిన అరిసెలు అండి. ఇవి కేజీ పిండికి మామూలు సైజు చేసుకుంటే మనకు 30-35 అరిసెలు అవుతాయండి ఇవి మనకు. ఈ వీడియోలో మనం అరిసెలు చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.